దేవుని శక్తిని, దేవుని ప్రభావాన్ని, మహిమను రుచి చూసినోడు. అక్కడ ఆల్రెడీ పోనీ ఏ సేవకులు లేరా, వాక్యం చెప్పేవాళ్ళు లేరంటూ ఉన్నారు. అక్కడ దానియేలు, షడ్రక మేషాకు అబేద్నెగోలు ఉన్నారు. దానియేలు రాజుగారికి పక్కనే ఉంటాడు. షడ్రక మేషాకు అబేద్నెగోలు ఆ సంస్థానంలో మంచి ఉద్యోగాల్లో వాళ్ళు ఉన్నారు. గతాన్ని మరిచిపోయి, దేవుణ్ణి మరిచిపోయి, మధ్యలో ఇంకా కొన్ని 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 జరిగాయి. మొత్తం మీద అతగాడు కిందకి దిగిపోయాడు. ఒక కల వచ్చింది. ఆ కలలో పెద్ద చెట్టు అంట, మా వృక్షం. అది కాస్త ఆ ఆ కొమ్మలు రెమ్మలతో మొత్తం భూతలాన్ని కప్పేసేటంత పెద్ద వృక్షం అయిపోయింది. ఆ కొమ్మల నీడలోకి పక్షులు, పురుగులు, పశువులు, అడవి జంతువులు అన్నీ వచ్చి నీడను విశ్రమిస్తున్నాయి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి. అలా ఉండగా సడన్గా ఒక స్వరం వినబడింది, ఈ చెట్టుని మొద్దులోనికి నరికేయండి, మొద్దు మాత్రమే ఉంచండి అని. వెంటనే కల వచ్చిన తర్వాత మేల్కొని కలవరపడి కంగారు అయిపోయి, ఏమిటి దీని అర్థం, ఏమిటి ఏమిటి దీని అర్థం అంటే, అప్పుడు వచ్చింది దానియేలు గుర్తు, అప్పుడు వచ్చింది దానియేలు జ్ఞాపకం. అప్పటి వరకు దానియేలు అవసరం కానీ దానియేలు జ్ఞాపకం కానీ రాలా. వెంటనే దానియేలు పిలిపిస్తే అప్పుడు చెప్పేశాడు, రాజా ఈ కల నీ పగవానికి చెందునుగాక అన్నాడు. ఏ ఏమైంది ఏమైంది అన్నాడు రాజుగారు. ఏమవటం ఏంటండి బాబు, ఈ కల చాలా ప్రమాదం అన్నాడు. ఏమీ లేదు, ఆ చెట్టు ఎవరో కాదు మీరే, మొద్దులోనికి తీసేస్తాడంటే మీకు రాజ్యం పోయే ప్రమాదం ఉంది అని చెప్పి ఇక ఈయన ఒక ఉపదేశం కూడా చేశాడు. నీకున్న క్షేమం నీకు ఇక మీద ఉండాలంటే కొన్ని కొన్ని చెయ్యాలి నువ్వు, లేకపోతే రాజ్యం తీసేస్తాడని చెప్తే సేవకుని మాట లేదా దానియేలు మాట బొత్తిగా వినలేదు. కాలక్రమేణా ఇలా జరిగిపోతూ ఉండగా మాట వినలేదేమో, ఈయన గారు చాలా దారుణంగా దెబ్బతిని పరిస్థితులన్నీ తారుమారైపోయి రాజ్యంలో ఉన్న వాళ్ళు వ్యతిరేకమైపోయి మొత్తం ఒంటరిగా కొన ప్రాణంతో మిగిలాడంతే. మొత్తం పోయింది రాజ్యం.
అక్కడ పశువులే గడ్డి మేస్తున్నప్పుడు, పశువులా అడవిలోకి వెళ్ళిపోయినప్పుడు అక్కడ బుద్ధి వచ్చి ఏడు సంవత్సరాలు గడిపాడండి అక్కడ. ఎన్ని సంవత్సరాలు? ఒక్కసారి ఊహించండి. నేను ఈ వాక్యం చదువుతున్నప్పుడు నా గుండె పగిలిపోయి ఏడ్చాను నేను. ప్రభువా, నెబుకద్నెజరు అంతటి వ్యక్తే ఏడు సంవత్సరాల అరణ్యంలో పశువులి గడ్డి మేసే స్థితికి దిగజారిపోతే ఒక సామాన్యుని జీవితం ఏమిటి? ప్రపంచాన్ని ఏలిన చక్రవర్తినే గద్దె దింపేశావు నువ్వు, గడ్డి తినిపించేశావు. గనులనైనా నువ్వు గడ్డి తినిపించగలవు, నేనెంత, నా బతుకెంత అని నేను దేవుని కాళ్ళు పట్టుకుని ఏడ్చాను. అసలు నెబుకద్నెజరుకి అంత పై ఎత్తు నుంచి ఎంత కిందకి దిగిపోవడానికి గల కారణాలు ఏమిటి? ఆ కారణాలు లేదా ఆ లోటులు, ఆ లోపాలు మనలో ఉంటే కూడా ఖచ్చితంగా మనకి పతనం ప్రారంభమైనట్టే కదా. ఎందుకంటే పది సంవత్సరాల పాటు మందిరాన్ని, సంఘాన్ని, సేవను దేవుడు నడిపించుకుంటూ వస్తూ ఉన్నాడు. మన దేవుడు ఎదిగింపజేసే దేవుడే కానీ దిగజార్చే దేవుడు కాదు. ఫలింపజేసేవాడే కానీ ఫలహీనులుగా చేసే దేవుడు కాదు. ప్రభువే అన్నాడు కదా, మీరు తలగా ఉంటారు కానీ తోకగా ఉండరు, పై వారుగా ఉంటారు కానీ క్రింది వారుగా ఉండరు, అప్పిస్తారు కానీ అప్పు. అది దేవుడి ఇష్టం, అది మనం ఎదగటం. యేసు ప్రభు ప్రసంగంలో కూడా యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో ఏమన్నాడు? మీరు బహుగా ఫలించుట వలన తండ్రికి మహిమ కలుగుతుంది. హల్లెలూయా. అందుకని సంవత్సరాలు గడిచిపోతూ ఉండగా మధ్యలో ఈ వార్షికోత్సవాలు జరుపుతూ, ఈ కూడికలు పెడుతూ, ఇలాగున ఎందుకు పరిశుద్ధాత్మ మనల్ని ఇలా కూర్చోబెడతాడంటే ఒక మేల్కొలుపు కోసం, మేల్కోవడం కోసం. నెబుకద్నెజరు అంతటా ఆయన కింద పడిపోతే నా బతుకేంటయ్యా, నేనెక్కడైనా తప్పిపోతానేమో, నేను ఎక్కడైనా పడిపోతానేమో, నేను ఎక్కడైనా జారిపోయే స్వభావాలు నాలో ఉన్నాయేమో అని సరి చేసుకుని, చెక్ చేసుకుని, క్రమపరుచుకుని, దిద్దుకొని, ఏమైనా ఉంటే ఒప్పుకొని, మనకు దేవుడిచ్చిన ఒక బలమైన సాధనం ఉంది, యేసు రక్తం, ఉపదేశం, అభిషేకం, వీటన్నిటితో కడిగేసుకునే ఒక అవకాశం దేవుడు మనకిచ్చాడు.
నిన్ను గడ్డి తినే స్థితిలోకి తీసుకుపోడు ఆయన. ఆమేన్. ఈ యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకు ఈ వాక్యాలు, ఈ లేఖనాలు రాయబడ్డాయి. ఒక నెబుకద్నెజరు గురించి ఎందుకు రాశాడు అక్కడ అంటే, ఈ యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.